Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ ఏడాది పాలనపై బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిరసన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోరెడ్డి కిషోర్ హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల బంధం విడిపోనిదని, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు చేరిపోవడం వాళ్ళ స్నేహానికి నిదర్శనమని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అరవై ఆరు అబద్ధాలతో కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన మాదిరిగా తెలంగాణలో కూడా ఆచరణకు నోచుకొని హామీలు ఇచ్చి రాష్ట్ర ప్రజలను మోసం చేస్తుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు వెంకటరమణ, నందన్ గౌడ్, జస్వంత్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు మనోహర్ యాదవ్, బీజేపీ మండల అధ్యక్షుడు పంజాల అశోక్ గౌడ్ పాల్గొన్నారు.
వారు ప్రమాణ స్వీకారం చేసి ఇంకో రెండు రోజుల్లో సంవత్సరం అవబోతోంది. ఈ సద సందర్భంగా కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో పలు చోట్లలో విజయోత్సవ సభలు నిర్వహిస్తూ ఆల్రెడీ ప్రజలకి మేము ఇచ్చిన వాగ్దానాలు ఎంతో వరకు అయిపోయినాయి, ఏదో అడుగుపొడుగులు కొన్ని మాత్రమే చేయవలసిన ఇది ఉంది, చాలా సాధించేసినామని చెప్పుకుంటూ నిన్నటికి నిన్న పెద్దపల్లిలో యువ వికాసం అని పేరు చెప్పి దాని మీద ఒక పెద్ద సభ నిర్వహించి ఒకరినొకరు పొడు పొగుడుకుంటూ కాంగ్రెస్ నాయకులు ఇంతకీ ఆ యువ వికాసంలో కాంగ్రెస్ వారు చెప్పింది ఏంది అని చెప్పి వారి ఆరు గ్యారంటీల కార్డు తీసి చూస్తే అందులో మండలానికో అంతర్జాతీయ స్థాయి స్కూలు బడి, దాని తర్వాత ప్రతి విద్యార్థికి ఐదు లక్షల కార్డు, భరోసా కార్డు, విద్యా భరోసా కార్డు. ఈ రెండిట్లలో ఒక్కరికి ఒక్క మండలంలో స్కూల్ కానీ ఒక్క విద్యార్థికి ఐదు లక్షల కార్డు కానీ రాలేదు. కానీ నిన్న అదే యువ వికాసం పేరు మీద పెద్దపల్లిలో ఒక బహిరంగ సభ పెట్టి ఎంతో సాధించినమన్న టైప్లో నిన్న కాంగ్రెస్ వారు చెప్పుకోవడం జరిగింది.